ఈ రాష్ట్రంలోని తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, నేను పల్లె రఘునాథ్ రెడ్డి మాజీ మంత్రి మాట్లాడుతున్నాను. ఈ మధ్యకాలంలో వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో నన్ను అభాష్పాలు చేయాలని ఎప్పుడో పెళ్ళిళ్ళకో పేరంటాలకో తద్దినాలకు పోయినా ఎప్పుడెప్పుడో పాత ఫోటోలు తీసుకొని జతపరిచి అభ్యంతరకరమైన వ్యాఖ్యలు చేస్తూ ప్రజలను తప్పుదారి పట్టిస్తున్నారు. నేనేదో జగన్మోహన్ రెడ్డి పార్టీ చేరతానని, నన్ను పార్టీ హైకమాండ్ నన్ను డబ్బులకి డిమాండ్ చేసిందని లేనిపోనివన్నీ ప్రచారం చేస్తూ నాకున్న పరపతి తగ్గించాలని శత విధాల ప్రయత్నం చేస్తున్నారు. ఒక్కటే వైఎస్ఆర్సీపీ నాయకులు హెచ్చరిక చేస్తున్నా, నాకుండే పాపులారిటీ, నాకు ప్రజల్లో ఉండే పలుకుబడి మీ జగన్మోహన్ రెడ్డి గారు కూడా లేదు. నా ఎన్నికల్లో తప్పకుండా ఓడిపోతామని చెప్పి తెలిసి ఏదో విధంగా ప్రజలు తప్పుదారి పట్టించాలని చెప్పి లేనిపోని ప్రచారం చేస్తున్నారు. ఎవరు చనిపోయినా, యాక్సిడెంట్ అయినా, ఇల్లు కాలిపోయినా, హాస్పిటల్లో ఉన్నా బంధువులు రారు, వన్ not eight రాదు, పల్లె రఘునాథ్ రెడ్డి మాత్రమే వస్తాడనే ప్రచారం ఉంది. ప్రజల్లో నాకు విపరీతమైన అభిమానం ఉంది. మీరు ఎన్ని నన్ను ఎదురు రాజకీయాలు ఎదుర్కోలేక ఎన్నికలు ఓడిపోతామని చెప్పి ఈ విధంగా లేని ప్రచారం చేస్తున్నారు. దీన్ని ఎవరు నమ్మద్దు. ఇక ముందు కూడా సోషల్ మీడియా వాళ్ళు వైఎస్ఆర్సీపీ వాళ్ళు దద్దమ్మలు, చాతగాని వాళ్ళు, పిరికి పందలు లేనిపోనివన్నీ ప్రచారం చేసి ప్రజలు తప్పుదారి పట్టాలని అనిపిస్తున్నారు. నా నియోజకవర్గ ప్రజలకు తెలుసు, గత ముప్పై సంవత్సరాలుగా చంద్రబాబు నాయుడే దైవంగా, చంద్రబాబు నాయుడు గారు నాకు చేసిన సహాయం కృతజ్ఞతగా ఇన్ని జన్మలెత్తినా ఆయన రుణం తీర్చుకోలేను. పార్టీ మారాలన్న ఆలోచన లేదు. నాకు తప్పకుండా టికెట్ వస్తుంది, నేనే గెలుస్తా, వీళ్ళందరికీ తగిన గుణపాఠం చెప్తా. ఇప్పటికైనా మీరు ఇటువంటి విష సంస్కృతి మానకపోతే, మీరు ఓలో ఓలో ప్రచారం చేస్తూ పోతే తప్పకోకుండా క్రిమినల్ చర్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. మిమ్మల్ని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. మీకు దమ్ముంటే, ధైర్యం ఉంటే ఎన్నికల్లో పాల్గొండి, అంతేగాని ఇటువంటి చేస్తే మాత్రం ఎటువంటి క్షమించే ప్రసక్తి లేదు. ప్రజలు కూడా ఎవరు నమ్మే పరిస్థితి లేరు. పల్లె రఘునాథ్ రెడ్డి క్యారెక్టర్ ఏమి, పల్లె రఘునాథ్ ఏ విధంగా ప్రజలకు పోతాడు, పల్లె రఘునాథ్ ప్రజలకు ఏ విధంగా సేవ చేస్తాడో ప్రతి ఒక్కరికి తెలుసు. మీరేమి చెప్పినా ఈ ఎన్నికల్లో పుట్టపర్తి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ గెలిచి తీరుతుంది, పల్లె రఘునాథ్ రెడ్డి గెలిచి తీరుతాడు. మీరు ఈ విధంగా ఉలవలు లేనిపోని ప్రచారం చేస్తే మాత్రము తప్పకోకుండా మేము కోర్టుకి ఈడుస్తాం.
మీరు భారీ మూల్యం చెల్లించవలసి వస్తుంది. ఇప్పటికైనా మీరు ప్రమిదలు కావద్దు. ఎవరో చెప్పింది ఏంటంటే సోషల్ మీడియా పెట్టద్దు. చేతగాని వాళ్ళు మీరు వైఎస్ఆర్సీపీ వాళ్ళు సోషల్ మీడియా లేనిపోని ప్రచారం చేయాల్సిన అవసరం లేదు. ఆ విధంగా ఉంటే నేను చెప్తే ఏదైనా ఉంటే కానీ మీరు ఈ విధంగా ప్రచారం చేస్తే ఒప్పుకునే ప్రసక్తి లేదు. మిమ్మల్ని వదిలిపెట్టే ప్రసక్తి అంతకన్నా లేదని చెప్పి హెచ్చరిస్తున్నా.